Hi friends, welcome to Jessy vlogs and cookings. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మనము వడలు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎలా చేయాలో చేసి చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనము వడలు చేసుకుంటున్నాము. అందుకు మినపబ్యాళ్ళు తీసుకున్నాను, మినప గుండ్లు. ఈ గిన్నెతోటి ఒక గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు దీనిని బాగా చెరుక్కొని చేసుకున్నాను. ఇప్పుడు దీనిని రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకోవాలి. మనం పొద్దున గ్రైండర్ వేసుకోవాలి. ఇది చేసాను ఫ్రెండ్స్. ఇవి నానబెట్టుకోవడానికి డేషలో పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి రెండు మూడు సార్లు కడగాలి. కడిగినాక చూపిస్తాను. రెండు మూడు సార్లు బాగా కడుక్కున్నాను. ఇప్పుడు దీనిని మునిగేంత వరకు నీళ్లు పోసినాను ఫ్రెండ్స్. కావాలంటే డేషన్లో నీళ్లు పోసుకోండి, పొద్దునకెల్లా బాగా నానుతాయి. ఇప్పుడు మూత పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టుకుంటున్నాను. ఇది పొద్దున చూపిస్తాను నానినాక ఎట్లా ఉంటాయో. మనం వడలకు నానబెట్టుకున్నాం కదా, చూడండి ఫ్రెండ్స్, ఇది రాత్రంతా నానబెట్టింటే ఇలా వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఇది ఒకసారి కడుక్కుందాం మనము. చూడండి, అంత నురుగు నురుగుగా వచ్చినాయి కదా. ఇవి ఒక్కసారి మళ్ళీ కడుక్కొని మనము గ్రైండర్ పట్టుకుందాము. ఇప్పుడు ఇవి ఒకసారి కడిగి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కడుక్కున్నాను. ఇప్పుడు దీనిని మనము గ్రైండర్ వేసుకుందాము. మిక్సీ ఉంటే మిక్సీ వేసుకోండి. మిక్సీ వేసుకున్నప్పుడు నీళ్ళు ఏం లేకుండా మొత్తం వంచుకొని వేసుకోండి. ఇప్పుడు మనం గ్రైండర్ వేసుకుందాం. గ్రైండర్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గ్రైండర్కి వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను గ్రైండర్ కూడా కడిగినాను. ఇప్పుడు మనము గ్రైండర్కి వేసుకుందాము. గ్రైండర్ ఆన్ చేసుకున్నాము. నీళ్ళు ఏం వేయదండి ఫ్రెండ్స్, నీళ్ళు వేయకుండా మనము గ్రైండర్ పట్టుకోవాలి. మనం నీళ్ళు వేసినామంటే జోరుగా అవుతుంది కాబట్టి వడలు వేసుకుని రావు. నీళ్ళ తడి లేకుండా వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, అంతా ఇట్లా గ్రైండర్ పట్టుకున్నా నేను. చూడండి ఎంత పిండి వచ్చిందో. ఇప్పుడు మనం దీంట్లోకి ఆరు పచ్చిమిర్చి వేసుకుంటున్నాము. ఇవి సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఐదు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి. లావుకుంటే రెండు తీసుకోండి. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకొని మనము పిండిలో కలుపుకోవాలి. కట్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసుకుందాము.
ఇలా పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి చూపిస్తాను. ఇట్లా సన్నగా కట్ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కట్ చేసినాక చూపిస్తాను. చూడండి, ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు ఇట్లనే సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనం ఇవన్నీ పిండిలో వేసుకోవాలి. ఫస్ట్ మనం పిండిలో ఉప్పు వేసుకుందాము. మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను దీంతో రెండు స్పూన్లు వేస్తున్నాను, మీకు ఇంకా పడితే వేసుకోండి. కొద్దిగా సోలపొడి వేస్తున్నాను. చూడండి, కొద్దిగా సోలపొడి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కరివేపాకు కూడా వేస్తాను. ఇవన్నీ మనం బాగా మంచిగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే వడలు అంత బాగా వస్తాయి. కలిపి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వడపిండిని అంతా బాగా కలుపుకోవాలి. బాగా అన్ని కలిసేలాగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, మనం ఉప్పు సొల్లపొడి వేసినాం కదా, ఇవి కూడా బాగా కలసాలి. కలిసేంత వరకు కలుపుకోండి. ఈ పిండిని ఎంత బాగా కలిపితే మనకు వడలు అంత బాగా వస్తాయి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు బాగా కలపండి దీన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పెట్టుకుందాము. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని బాల పెట్టుకుందాము. ఈ బాల హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకుందాము. మనం వడలు డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఆయిల్ దండిగానే పడుతుంది. చూడండి, బాల హీట్ ఎక్కింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కినాక వడలు వేసుకుందాము. ఫ్రెండ్స్, నూనె కాగిందో లేదో చూద్దాము.
ఫ్రెండ్స్, ఇంకొద్దిగా నూనె కాగాలి, మనం వేస్తేనే అప్పుడే అది పైకి రావాలి. ఫ్రెండ్స్, మనం వడలు వేసుకోవడానికి నేను ఆయిల్ పేపర్ని ఇట్లా కట్ చేసుకున్నాను. ఇలా షేప్ రౌండ్ షేప్ వచ్చేలా కట్ చేసుకున్నాను. మనం దీనికి నీళ్ళ తడి వేసుకొని మనం వడలు వేసుకోవాలి. చూపిస్తా ఫ్రెండ్స్ ఎలా వేసుకోవాలో. ఫ్రెండ్స్, నూనె కాగిందో లేదో చూద్దాము. చూడండి, నూనె కాగింది. ఇప్పుడు మనం వడలు వేసుకుందాము. ఇట్లా ఆయిల్ పేపర్కి మనం నీళ్ళ తడి చేసుకోవాలి. ఇలా నీళ్ళ తడి చేసుకొని ఈ వడపిండిని మనం ఇట్లా దీని మీద వేసుకొని ఇలా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం చేసిన ప్రతిసారి నీళ్ళ తడి వేసుకోవాలి చేతికి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చేతితో కూడా చేసుకోవచ్చు, తొందరగా అవుతుంది. ఆయిల్ పేపర్ లేకుండా కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ ఇట్లా చేతితో వేయని వాళ్ళకు అలా వేసుకోండి. ఫ్రెండ్స్, మనం స్టవ్ కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. సన్న మంట మీద కాల్చుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే లోపల కాలవు ఇవి. ఇప్పుడు కాలినట్టు తిప్పేసుకుందాము. ఇలా తిప్పుకోవాలి. వేసినాక ఒక రెండు నిమిషాలు కదిలేద్దండి ఫ్రెండ్స్, తర్వాత దీన్ని తిప్పేసుకోండి. చూడండి, ఒక పక్క కాలినాయి, ఇంకో పక్క కాల్చుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ ఇంకో పక్క తిప్పుకుంటున్నాను. ఇలా తిప్పుతూ కాల్చుకోవాలి మనము. ఇలా బాగా కాల్చుకోవాలి చూడండి ఫ్రెండ్స్, మంచి కలర్ వచ్చేందుకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకో పక్క కూడా తిప్పేస్తున్నాను. నిదానంగా చేసుకోండి ఫ్రెండ్స్, తొందర తొందరగా అదరవదర చేసుకోకండి. ఇవి ఎంత బాగా కాలితే అంత టేస్ట్ వస్తాయి, లేదంటే లోపల పచ్చిగా ఉంటుంది. స్టవ్ కొంచెం సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. చూడండి ఫ్రెండ్స్, కలర్ చేంజ్ అవుతూ ఉంది. అప్పుడే నూనె కూడా బుడగలు తగ్గుతున్నాయి. అంటే అట్లా తగ్గుతుంటే మనకు వడలు వేగుతున్నట్లు లెక్క అనమాట. చూడండి ఫ్రెండ్స్, వడలు బాగా కాలినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము.
వడలు బాగా కాలినాయి ఫ్రెండ్స్.
అన్నీ ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్నాం ఫ్రెండ్స్.
వడలు రెడీ అయినాయి. దీంట్లోకి మేము బుడ్డల చట్నీ చేసుకున్నాం ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. బాయ్.